హాయ్ అండి అందరికీ, this is Jayashree. మా మేనత్త లక్ష్మి. మేమిద్దరం మాకు తెలిసిన వంటలు, రుచుల్ని మీకు పరిచయం చేయడానికి మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం. అలాగే మీరు మీ అందరి సపోర్ట్ మాకు ఉండాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి.
అత్త, ఫస్ట్ వీడియోలో ఏం చేద్దాం వంట?
ఈరోజు ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి మనం సత్యదేవుడి ప్రసాదం చూసి చేద్దాం. అది వీడియో మనం
ఫస్ట్ దేవుడి బ్లెస్సింగ్స్ ఉండాలి కాబట్టి ప్రసాదం చేద్దాం. అయితే
దేవుడి ప్రసాదం మనం చేసి దేవుడి అనుగ్రహం మనకు ఉండాలి.
అయితే ఇప్పుడు సత్యనారాయణ స్వామి ప్రసాదం చేస్తున్నాం ఫస్ట్ డే కాబట్టి.
ఆ దేవుడి అనుగ్రహం, మీ అందరి అనుగ్రహం మాకు ఉండాలి. నెయ్యి వేసుకోవాలి.
ఎన్ని స్పూన్స్ వేయాలత్త నెయ్యి?
3 స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. తర్వాత రవ్వ వేపాలి. రవ్వ బాగా వేగాలి.
అలాగే ఎన్ని నిమిషాలు ఆపాలి అలా ఏమన్నా ఉంటుందా?
ఎన్ని నిమిషాలు ఏం కాదు, కొంచెం స్మెల్ వచ్చే వరకు వేపుకుంటే టేస్ట్ బాగుంటుంది.
అత్త ఫ్రై అయిపోయిందా?
చాలా ఎలా అయిపోద్ది, స్మెల్ వస్తే వేగిపోయినట్టే.
అయితే ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకోవాలా?
అది బౌల్లో తీసేసుకుని కొన్ని వాటర్ వేస్తున్నాను. ఏంటంటే డైరెక్ట్గా వేసుకోవచ్చు, కానీ బేగ కుక్ అవ్వదు. మనం వాటర్ వేసి వాటర్ మరిగిందనుకో, దానివలన బేగ కుక్ అవుతుంది.
ఎన్ని గ్లాసెస్ వాటర్ వేయాలత్త?
3 గ్లాసులు వేసుకోవాలి వాటర్.
ఇప్పుడు 1 గ్లాస్ వేసాం కాబట్టి ఇంకా 2 గ్లాసెస్ వేయాలా?
2 గ్లాస్.
అయితే 2 గ్లాస్, సెకండ్ గ్లాస్ వేసుకో. ఈ 3 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు బాయిల్ అవనివ్వాలా వాటర్ని?
వాటర్ బాగా బాయిల్ అయ్యాక.
అత్త వాటర్ బాయిల్ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఏం చేయాలి?
ఇందులోని రవ్వ వేయాలి.
ఇప్పుడు రవ్వ వేయాలా? అయితే ఈ రవ్వ ఎంతసేపు ఉడకనివ్వాలి?
ఇది బాగా మెత్తగా అయ్యే వరకు ఉడకనివ్వాలి.
ఇది మెత్తగా అయ్యేంత వరకు బాయిల్ చేసుకుంటూనే ఉండాలా?
మెత్తగా మూత పెడితే బాగా కుక్ అయిపోద్ది. అవి మెత్తగా ఉడికాక స్వీట్ వేసుకోవాలి.
అత్త ఉడికిపోయిందా?
అదే ఉడికిపోయింది. బెల్లం వేస్తాం. చూడు బాగా ఎలా చూడు, ఇలా ఉడికేయాలి. బెల్లం వేస్తే ఇంక ఉడుకుతాం.
బెల్లం వేసేస్తున్నావా?
బెల్లం, నల్ల బెల్లం వేసుకోవాలి.
ఒక కప్పు బెల్లం, స్వీట్ తగ్గట్టు వేసుకోవచ్చు. కొంతమంది ఎక్కువ తింటారు, కొంచెం తక్కువ తింటారు. స్వీట్ ఎక్కువ
అందుకనే ఒక కప్పు నల్ల బెల్లం, ఒక కప్పు పంచదార.
పంచదార వేసాను. అదేంటంటే ఎక్కువ
ఇదేంటంటే మెత్తగా అయిన తర్వాతే బెల్లము పంచదార వేసుకోవాలి, లేకపోతే ఇది మళ్ళీ అది రవ్వ సరిగ్గా ఉడకదు,
వేసి టేస్టు ఏంటంటే స్వీట్ ఎక్కువ ఉన్నా టేస్ట్ బాగుంటుంది.
గట్టి గట్టిగా ఉంటుంది కదా. స్వీట్ అన్నీ కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి.
కొంతమంది స్వీట్ ఎక్కువ తింటారు, కొంతమంది స్వీట్ తక్కువ తింటారు. కానీ స్వీట్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది.
అత్త నల్ల బెల్లమే ఎందుకు వేసావు? నార్మల్ బెల్లం వేయొచ్చు కదా.
నల్ల బెల్లం టేస్ట్ బాగుంటుంది, కలర్ వస్తుంది. సేమ్ అన్నవరం కొండ మీద ప్రసాదం ఎలా ఉందో అలాగే ఉంటుంది. అందుకు నల్ల బెల్లం వేస్తాం. మామూలు బెల్లం వేస్తే టేస్ట్ వేరే వస్తుంది, కలర్ కూడా.
మరి దొరకకపోతే నల్ల బెల్లం?
నల్ల బెల్లం దొరుకుతుంది, మామూలు షాపుల్లో ఉంటుంది, ఎక్కడైనా ఉంటుంది. నల్ల బెల్లం తీసుకుంటే నల్ల బెల్లం కొంచెమన్నా వేస్తేనే దాని టేస్ట్ వస్తుంది.
సరే
మనం దేవస్థానం ప్రసాదం లాగే ఉంటుంది.
సరే అత్త, అయిపోయిందా?
ఇంకా అవ్వాలి, ఇంకా కొంచెం దగ్గర పడగా ఇలా అవుతుండగా మనం నెయ్యి వేసుకుంటూ ఉండాలి. ఇందులో టేస్ట్ ఏంటంటే ఎక్కువ నెయ్యి వలన టేస్ట్ వస్తుంది.
ఎన్ని స్పూన్స్ వేస్తున్నావు?
ఇప్పటికి 4 స్పూన్స్ వేసాను.
అలా వేస్తూ ఉండాలా దగ్గర పడుతున్నప్పుడల్లా?
కొంచెం కొంచెం ఉడికాక అలా కొంచెం కొంచెం దగ్గర పడేటప్పుడల్లా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి వేసింది నెయ్యి వేరే టేస్ట్ వస్తుంది. ఇలా ఉడికేటప్పుడు వేస్తుంటే మనకి బాగుంటుంది.
ఇంకా ఏమన్నా వెయ్యాలా ఇందులో?
ఇందులోని యాలకులు, జాజికాయ పట్టికి పౌడర్ చేసుకుని అందులో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఎందుకు ఇవన్నీ వెయ్యాలి?
ఇవన్నీ సత్యనారాయణ ప్రసాదం టేస్ట్ రావాలంటే ఇవన్నీ వేస్తేనే టేస్ట్ వస్తుంది.
సేమ్ యాస్టీస్ టేస్ట్ వచ్చేస్తుందా?
సేమ్ సేమ్ అదే టైప్లో టేస్ట్ వస్తుంది.
అయితే ఇప్పుడు పౌడర్ చేసుకొని వేసుకోవాలి. అయితే నువ్వు ఇప్పుడు చూపించడానికి ఇలా చూపించావు, నేనైతే పౌడర్ అయితే చేసేస్తావు.
పౌడర్ చేసి వేసుకోవాలి. ఇంకా వేయాలి. టైం చెప్పాను కదా, 2 స్పూన్లు 2 స్పూన్లు అలాగే నెయ్యి వేసుకుంటూ ఉంటే
అలా ఒక 5 మినిట్స్కి 5 మినిట్స్కి నెయ్యి వేసుకుంటా ఉంటే సేమ్ యాస్టీస్ గుడిలో ఎలా చేస్తారో ఆ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వేసేస్తున్నావు అత్త, అవన్నీ పౌడర్ చేసేసావా?
కొంచెం దింపి అవన్నీ పౌడర్ చేశాను. దంచుకుని వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. కర్పూరం కూడా వేసుకోవచ్చు కొంచెం లైట్గా. చిటికుడు ఎక్కువ వేసామనుకో మళ్ళీ స్మెల్ వచ్చేది దీన్ని.
పచ్చకర్పూరం అత్త
చిటికుడు ఎంతో ఇష్టమైన నైవేద్యం కదా.
మళ్ళీ
కొంచెం జీడిపప్పు వేస్తున్నాను, వేసుకోవచ్చు మన ఇష్టం.
ఇంకేం వేసుకోవచ్చు? ఇంక జీడిపప్పు ఒక్కటే వేసుకుంటున్నావు.
జీడిపప్పు ఒకటే.
అయిపోతుంది అత్త.
తయారైపోయింది.
అది చల్లారిన పోయిన తర్వాత ఇంకా దగ్గర పడుతుందా?
దగ్గర ఏంటంటే కొంచెం లైట్గా ఇలా తీసుకుంటే బాగుంటుంది. బాగా దగ్గర పడిపోయింది అనుకో, అది ఏమవుతుందంటే నీకు గట్టిదనం వచ్చేస్తుంది. ఇలా లైట్గా ఉన్నట్టు తీసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తీసేసుకుంటే అప్పుడు బాగుంటుంది. అప్పుడు ఇంట్లో పెట్టుకున్న మనం చిన్ని ఇదిగో ప్రసాదం తయారు చేసి ఇచ్చింది. టేస్ట్.
ఫస్ట్ టైం చేసావు కాబట్టి దేవుడి దగ్గర పెడదాము ఈ ప్రసాదం.